హాయ్ అందరికీ, నేనైతే మీ Shilpa mudhiraj. ఈరోజైతే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది, నా దగ్గర ఉన్న కొన్ని ఇయర్ రింగ్స్ నా నా దగ్గర చాలా తక్కువే ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. అండర్ హండ్రెడ్ రూపీస్ లోపే అన్నీ కూడా. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. నాకైతే ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. కొందరికేమో చెప్పులు అంటే ఇష్టం ఉంటుంది, కొందరికేమో ఎక్సెట్రా చీరలు, బట్టలు, నగలు, ఇలా ఎన్నో ఇష్టాలు ఉంటాయి. కానీ నాకేమో ఇయర్ రింగ్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే, నేను జాతరకి వెళ్ళినా ఒకవేళ షాపింగ్కి వెళ్ళినా కూడా ఇయర్ రింగ్స్ కొత్త కలెక్షన్ ఉందంటే ఖచ్చితంగా నాకు నచ్చితే అది ఎంతైనా ఉండని నేను అసలు పట్టించుకోను, తీసుకోవాలంతే. నాకు ఇయర్ రింగ్స్ అంటే అంత పిచ్చి. చిన్నప్పటి నుండి నాకు చాలా ఇష్టం అసలు ఇయర్ రింగ్స్ అంటే. పెద్ద పెద్దవి పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. చాలామంది అమ్మాయిలు పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఇష్టపడతారు నాలాగే. కొందరేమో సింపుల్గా ఉంటారు, పెట్టుకోవడానికి ఇష్టపడరు. నాకైతే కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి పెట్టుకోవాలని చాలా ఇష్టం. ఈరోజైతే కొన్ని ఇయర్ రింగ్స్ నా దగ్గర ఉన్నవి చాలా తక్కువే, అవి మీకు చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ఇందులో కొన్ని అయితే నా పెళ్ళికి ముందు కొన్నవి, కొన్ని పెళ్లి తర్వాత కొన్నవి చూపిస్తాను. అవి పెళ్ళికి ముందు కొన్నవి, పెళ్లి తర్వాత కొన్నవి కూడా మెన్షన్ చేస్తాను, చూసేయండి. నా ఫేవరెట్ ఫస్ట్ ఇవి, అందుకే ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇవి పెళ్ళికి ముందు, ఇప్పుడు ఇవి సెవెన్ ఇయర్స్ అవుతుందంటే నమ్ముతారా? సెవెన్ ఇయర్స్ నుంచి ఎప్పుడు నేను ఫస్ట్లో కొన్నప్పుడు ఎట్లున్నాయో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాయి. నా చాలా ఫోటో పిక్స్లలో మీరు చూసే ఉంటారు ఇయర్ రింగ్స్. ఇవంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టపడి తీసుకున్నాను ఇవి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అప్పుడు బతుకమ్మ పండక్కి తీసుకున్నాను నేను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మార్పులు చేర్పులు ఇందులో అయితే రాలేదు అసలు. అసలు నెంబర్ వన్ ప్రోడక్ట్ అని చెప్పాలి. చూచు తల్లి సిగ్నల్ ఇస్తుంది. వీడియో తీయాలంటే ఇదే తలనొప్పి అసలు పిల్లలతో పిల్లలతో తీయాలంటే వీడియో మామూలుగా లేదు పరిస్థితి. కానీ చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అప్లోడ్ చేసి అనేసి. కష్టమైనా సరే గో చేస్తున్నాను, కానీ పిల్లలేమో నన్ను తీయనివ్వట్లేదు. ఏం చేయమంటారు, నెత్తి ఇట్లా కొట్టుకోవాలనిపిస్తుంది నాకు. ఒక్క విషయం అయితే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాపకి సెకండ్ ప్రెగ్నెన్సీకి జస్ట్ ఫైవ్ ఇయర్స్ అయినా గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ అయితే పెద్ద వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది, స్కూల్కి వెళ్తారు. చిన్న వాళ్ళతోని మనకి ఎక్కువ ఇబ్బంది ఉండదు. ఇద్దరు ఒకసారి ఇంట్లో ఉంటే నాలాగా నెత్తి కొట్టుకోవాలి.
నేనేంటంటే అసలు ఇక అసలు ఇక దేవుడి వరం అనుకొని అడ్జస్ట్ అయిపోయాను. కానీ ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి మినిమం ఫైవ్ ఇయర్స్ అయినా గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఇదైతే ఎందుకంటే నేను అనుభవిస్తున్నా కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ అయింది. ఆ సరేలే, టాపిక్ అయితే డైవర్ట్ చేయట్లేదు ఇప్పుడు, అది ఎందుకులేగా ఇది మాట్లాడుకుందాం. ఇదైతే చూసిల్లు కదా, ఇదైతే నాకు చాలా ఇష్టం. నాకున్న కమ్మలల్లో ఇవంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ వాళ్ళకు అందరికో పెద్ద పెద్ద పెట్టుకోవడం ఇష్టం ఉండదు, కానీ నాకైతే చాలా ఇష్టము. చిన్న చిన్న ఆనందాలు ఆడవాళ్ళవి. ఎందుకని ఇట్లా రూల్స్ పెడతారో ఏమో, కొన్ని పాటించాలి, పాటించాల్సినవి కాదని నేను, కానీ పాటించకూడనివి అయితే పాటించకూడదు. సో నాకైతే చాలా ఇష్టం కమ్మలు పెట్టుకోవడం, పెద్ద పెద్ద కమ్మలు పెట్టుకోవడం. ఇవి అయిపోయినాయి కదా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఈ బుట్టలు. ఇవి కూడా జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీసే. ఇవి నేను వేములవాడ జాతరలో తీసుకున్న, ఖుషి తల్లికి పుట్టు వెంట్రుకలు తీయడానికి వెళ్ళినప్పుడు. ఇవి కూడా చాలా సార్లే యూజ్ చేశాను, కానీ కలర్ ఏం షేడ్ అవ్వలేదు, చాలా బాగున్నాయి. చూచూకు ఆడుకోవడానికి బొమ్మలు ఇచ్చి వచ్చిన. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకొక పేరు చూపిస్తాను చూడండి. ఇవి వైట్ అండ్ రెడ్ కాంబినేషను. ఇవి కూడా బిలో హండ్రెడ్ రూపీసే. ఇవి పెళ్ళి కాకముందుకు తీసుకున్నాను. ఇంతవరకు ఇవి కూడా కలర్ షేడ్ అవ్వలేదు, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఏదైనా ఫంక్షన్స్కి శారీస్ మీదకి చాలా బాగా సెట్ అవుతాయి. ఇవైతే బుట్టలు. ఇవైతే చాలా ఇష్టపడి తీసుకున్నా, కానీ అసలు ఎక్కువ యూజ్ చేయలేదు. ఏటైనా అకేషన్స్కి వెళ్తే పెట్టుకుంటే మా వాళ్ళు ఏంటంటే, నీకు బంగారు కమ్మలు లేవా, ఎందుకు ఇవి పెట్టుకున్నావు అని. ఇక పల్లెటూర్లలో ఎట్లుంటుంది అట్లుంటుంది పరిస్థితి. సో వాళ్ళ కోసం అనేసి ఖచ్చితంగా ఉన్న వాటిని పెట్టుకొని పోవాలి. నాకైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కొనుక్కోవడం పెట్టుకోవడం చాలా ఇష్టము. ఇవైతే చాలా ఇష్టపడి తీసుకున్నాను. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఇవి, చాలా బాగుంటాయి. వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఖుషి తల్లి అయితే నన్ను వీడియో తీయనివ్వట్లేదు, స్టాండ్ పట్టుకొని అటు ఇటు ఊపుతుంది. ఏం చేద్దాం, పిల్లలు వీళ్ళు పిడుగులు. సరే సరే, పిల్లలు కాదు వీళ్ళు పిడుగులు. ఆగు నాన్న. ఇగో ఇవైతే ఎయిట్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అసలు పెళ్ళి కాక ముందుకు అంత ముందుకు ఎప్పుడో తీసుకున్నాను. కాకపోతే ఇక్కడ బీట్స్ దగ్గరనే బ్లాక్ అయిపోయాయి, కానీ కలర్ అయితే ఇంతవరకు షేడ్ అవ్వలేదు. ఇక్కడనే బ్లాక్ అయినాయి. అసలు మస్తుండే ఇవి. నేను పెట్టుకు ఎప్పుడు ఇవే పెట్టుకునేదాన్ని. ఈ బుట్టలు అయితే నాకు మస్తు సెట్ అయ్యేవి.
దేవుడు కనుక కనుకరిస్తే బంగారంలో ఇలాంటివి చేయించుకోవాలని ఆశ, కానీ ఆ అదృష్టం వస్తుందో రాదో తెలియదు. గోల్డ్ బుట్టలు సేమ్ మోడల్లో చేయించుకోవాలని ఆశ అయితే ఉంది. యూట్యూబ్లో సక్సెస్ అయితే పేమెంట్ వస్తే ఫస్ట్ పేమెంట్ అయితే ఇలాంటి బుట్టలు చేయించుకుంటాను. ఆశకు అంత ఉండాలంటారు కదా, అట్లుంది ఇప్పుడు నా డైలాగు. ఇవైతే చాలా బాగుంటాయి. చాలా ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇంతవరకు కూడా గోల్డ్ ఏమో చేంజ్ అవ్వలేదు, కానీ ఈ పల్స్ ఉన్నాయి ఇక్కడనే బ్లాక్ అయినాయి కాబట్టి ఇవైతే పెట్టుకోవట్లేదు. ఇవైతే తీసుకున్నాను, కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా వీటిని యూజ్ చేయలేదు. వన్ ఇయర్ ఏమో అవుతుంది. కొమరవెల్లి జాతరలో తీసుకున్నాను. ఏమైనా కొనుక్కుందాం ఏమైనా కొనుక్కుందాం అనుకున్న టైంలో ఇయర్ రింగ్స్లో ఇవి నచ్చినాయి. ఫిఫ్టీ రూపీస్ ఏమో ఇవి తీసుకో అని మా వారు కూడా అన్నారు. నాకు ఇయర్ రింగ్స్ అంటే ఇష్టమని ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఆయన కూడా ఇయర్ రింగ్స్ విషయంలో నేను ఎప్పుడు ఏం తీసుకోవాలనుకున్నా వద్దు అనేసి ఏం చెప్పరు, నాకు ఇష్టమైనవన్నీ కొనిస్తారు ఆయన కూడా. సో ఇవైతే అప్పుడు తీసుకున్నా, వన్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు వాడలేదు. వీటిని అయితే వాడాలి ఇంకా. ఇవి ఇవైతే ఒక సెట్లో వచ్చినాయి, నెక్ పీసు ఇవన్నీ కలిపి వచ్చినాయి. కానీ వీటిని కూడా ఎక్కువగా వాడలేదు, కొద్దిగా కలర్ షేడ్ అయినాయి ఇవి. ఇవి నార్మల్గా శారీస్ మీదకి ఇలాంటివి చాలా బాగుంటాయి. కొద్దిగా కలర్ షేడ్ అవుతున్నాయి ఇప్పుడే, టూ త్రీ ఇయర్స్ అవుతుంది ఇవి తీసుకొని. వీడియో స్టాప్ చేయడం, పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ రావడం, వీడియో చేయడం, ఏంటో ఏమో. సరేలే, నెక్స్ట్ అయితే ఇవి చూడండి. ఇవైతే డ్రెస్సుల మీదకి చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు ఇలాంటి రింగ్స్ ఉన్నవి ట్రై చేయాలంటే చాలా ఇష్టం. అసలు మన ఫేస్ కూడా చాలా డిఫరెంట్ లుక్లో కనిపిస్తుంది ఇలాంటివి యూజ్ చేసినప్పుడు. కానీ ఇక్కడ పల్స్ అయితే ఊడిపోయినవి చూడండి. ఇవైతే చాలా ఇష్టపడి తీసుకున్నా, చాలాసార్లు వాడాను. జస్ట్ ఓన్లీ ఫార్టీ రూపీస్ ఇవి. ఇక్కడే తీసుకున్నా, మేము ఉంటున్న దగ్గరే కంగనాలకి వెళ్తే నాకు ఇవి చూడగానే నచ్చినాయి, వెంటనే తీసుకున్నా. చాలాసార్లు వాడాను, కానీ ఇవైతే డ్యామేజ్ అయిపోయినాయి, అందుకు చాలా బాధగా ఉంది. సేమ్ ఇలాంటి పేరే మళ్ళీ తీసుకోవాలి. డ్రెస్సుల మీదకైతే చాలా బాగుంటాయి ఇవి. ఇవైతే ఎప్పుడో పెళ్ళికి ముందు తీసుకున్నా, ఫార్టీ రూపీస్ ఇవి ఓన్లీ. ఇప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది ఇవి తీసుకొని. ఇవి కూడా ఏం కలర్ షేడ్ అవ్వలేదు, ఇవి సేమ్ గోల్డ్ లాగా ఉంటాయి. ఇప్పుడిప్పుడే కలర్ షేడ్ అవుతుంది. ఇక్కడైతే లక్ష్మీదేవి ఉంటుంది. నాకు ఇలాంటివి ఇష్టము, ఇలాంటివి చూడగానే తీసుకుంటాను నా దగ్గర డబ్బులు ఉంటే, ఎందుకంటే కమ్మల పిచ్చి కాబట్టి. మీకు కూడా కమ్మలంటే ఇష్టమా లేదా, నా కమ్మలు నచ్చినాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో చూడడమే కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఓకేనా? నేను మీ Shilpa Mudhiraj.
సరే, ఇవైతే నచ్చినాయా మీకు? బ్లూ కలర్ డ్రెస్ల మీదకైనా బ్లూ కలర్ శారీస్ మీదకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ బ్లూ కలర్ స్టోన్స్ ఉన్నాయి. సేమ్ ఇలాంటి పేరే నేను తీసుకున్నాను, కానీ అవి మా చుట్టాల అమ్మాయి ఒక అమ్మాయి తీసుకుంది. తను నాకు చెప్పకుండా తీసుకొని పోయింది. అవి చాలా బాగుండే. తర్వాత ఇక అవి తీసుకెళ్ళింది అనేసి మళ్ళీ ఇవి నేను తీసుకున్నా. ఇవైతే అసలు సేమ్ గోల్డ్ వాటిలాగానే ఉంటాయి. అసలు ఒక గోల్డ్ షాప్ అంకుల్ కూడా ఇవి గోల్డ్ ఏమో అనుకొని అడిగాడు, ఎక్కడ చేయించావమ్మా అని. ఇవి చాలా బాగుంటాయి. చాలా నేను పెట్టుకున్నప్పుడు కూడా మంచి లుక్ ఉంటుంది. నాకు ఇష్టం ఇవి. ఇవి మినిమం ఎయిట్ ఇయర్స్ అవుతుంది తెలుసా. ఇంతవరకు ఇవి అసలు కలర్ షేడ్ అవ్వలేదు. ఏంటంటే ఇక్కడ బుట్ట వచ్చింది, బుట్ట కలర్ షేడ్ అయితే నేను ఆ బుట్టను విరగొట్టేసి ఇలా చేశాను. కొత్త కొత్తగా ప్రయోగాలు కూడా చేస్తాను నేను నా దగ్గర ఏమైనా ఉంటే. అవి షేడ్ అయిన వాటికి కట్ చేసి మంచిగున్న వాటిని ఉంచుతాను. సో ఇవి అట్లా చేశాను నేను. కింద బుట్ట ఉండే, బుట్టను విరగొట్టేసాను, అది కలర్ షేడ్ అయిందనేసి. కానీ పైన ఉన్న ఈ స్టడ్స్ అయితే చాలా బాగున్నాయి, సేమ్ గోల్డ్ వాటిలానే ఉంటాయి. ఇవైతే నాకు చాలా ఇష్టం. ఇవి చిన్ని చిన్ని బుట్టలు. ఇవి ఖుషి తల్లి కోసం తీసుకున్న ఒత్తుడు కమ్మలు. ఇవి ఇట్లా పెట్టుకొని మనం పెట్టేసుకోవచ్చు. అప్పుడప్పుడు నేను కూడా పెట్టుకుంటా. తనకు పెడితే అసలు ఉంచుకోవట్లేదు తను, కాబట్టి నేనే పెట్టుకుంటున్నాను. చెవులు కూడా కొయ్యకుండా ఉంటాయి కదా అనేసి అప్పుడప్పుడు పెట్టుకుంటాను బయటికి వెళ్ళినప్పుడు. ఇంట్లో ఉంటే ఎక్కువ ఏం నేను కమ్మలు ఇవేం పెట్టుకోను, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇక నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. నెక్స్ట్ అయితే ఇవి బ్లాక్ కలర్ మ్యాట్ ఫినిషింగ్ అంటారు కదా, సో ఇవి తీసుకొని చాలాసార్లే యూస్ చేశాను వీటిని కూడా. ఇవి just only thirty rupees forty rupees అప్పుడు. నెక్స్ట్ వచ్చి ఇవి ఇవి నెక్ పీస్ మీదకి వచ్చాయి. ఇవి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఈ నెక్ సెట్ ఫ్యాషన్గా ఉంటుందని, డ్రెస్ల మీదకి, వెస్ట్రన్ వేర్ డ్రెస్ల మీదకి చాలా బాగుంటుందని నెక్ సెట్ అయితే చాలాసార్లు పెట్టుకున్నాను. మీరు నా ఫొటోస్లలో చూసే ఉంటారు. కానీ ఈ కమ్మలు అయితే ఒకసారి కూడా పెట్టుకోలేదు, ఎందుకో పెట్టుకోవాలనిపించలేదు. నెక్స్ట్ అయితే ఇవి చిన్న చిన్న స్టడ్స్, ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి. కానీ ఇక ఎందుకులే చూపించడం అనేసి తీయలేదు అవి. ఈ స్టడ్స్కి ఇవి కూడా వచ్చినాయి. మనం సేమ్ గోల్డ్ వాటిలాగానే ఉంటాయి ఇవి కూడా పెట్టుకుంటే. సో కొద్దిగా కలర్ షేడ్ అయినాయి ఇవి. Just only twenty or thirty rupees అంతే, ఎక్కువ ఏం కాదు వీటికి కూడా. సేమ్ గోల్డ్ ఫినిషింగే ఉంటుంది, సేమ్ గోల్డ్ వాటికి వీటికి ఏం తీసిపోదు, అంతే బాగుంటాయి ఇవి కూడా. సరే, ఇవైతే అన్నీ నా ఇయర్ రింగ్స్ ఉన్నవన్నీ చూపించాను.
మీకు కనుక నా ఇయర్ రింగ్స్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Shilpa Mudiraj. లైవ్ వీడియోస్ చేద్దామంటే పిల్లలతో అసలు కుదరట్లేదు. రేపైతే ఖుషి తల్లిని స్కూల్కి పంపించేసి లైవ్ వీడియో అయితే చేస్తాను. ఖచ్చితంగా నా లైవ్లోకి వచ్చి అందరూ నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. దయచేసి నా వీడియోస్ని అయితే పూర్తిగా చూడండి. ఓకే మరి ఉంటాను. మరి నేను మీ Shilpa Mudiraj. Bye bye.